ఇది అని ఓ రెండు మూడు రోజుల స్టోరీ.
హ్మ్. అది. అవును.
ఆడెవడో అనంతబాబు ఏదో బట్టలోడ తీసుకుని తిరిగాడని.
హ్మ్. అవును. నా నగ్న వీడియో ఉంది.
ఆడు బట్టలోడ తీసుకుని ఉంటే వాడికి సంబంధం, లేకపోతే అది చేయించుకున్న దానికి సంబంధం, మధ్యలో నీకేంటి?
అదేంది <chuckles> ఆ! ఆ! జనాలకేంటి? అది అంతే కదా! హ్మ్.
కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఆ వీడియో?
హ్మ్.
లేదా అతని పేరేంటి అంబటి రాంబాబు దేన్నో మాట్లాడాడు, అదన్నా చెప్పాలా లేకపోతే అదన్నా చెప్పాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో నీ దగ్గరికి ఎట్ట వచ్చింది ఆడియో అంటే సంథింగ్ అమ్మాయిల్ని పంపించి, మనం పాత రోజుల్లో బ్రోతల్స్ని పంపించి పనులు చేయించుకునే వాళ్ళని చూసాం.
హ్మ్. అది. అవును. అది. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అదే విధమైనటువంటి పని వీళ్ళ మీదకి వాడుతున్నారు.
హ్మ్.
క్యారెక్టర్ అసాసినేషన్కి పనికొస్తుంది అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదొక డైవర్షన్తో చాలట్లేదు. అది ఎంతనే ఎక్కువసేపు చేస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు దువ్వాడ ఓ రెండు ఒక నెల రోజులు ఇరవై రోజులు నడిచింది.
హ్మ్.
ఇప్పుడు అనంతబాబుది కాకపోతే ఎక్కువ ఆశించినంతగా ఫలితం దక్కలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ మళ్ళీ అతను ఎవరు జిందాల్ది అమ్మాయి అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
హ్మ్. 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 అవును. అవును.
ఇట్లా ఏదో ఒకటి ఒక క్రైమ్, సస్పెన్స్, పాలిటిక్స్, థ్రిల్లర్ ఈ నాలుగిట్టి లింకప్ చేసిన ఒక స్టోరీలతో నడుస్తున్నది రోజు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మూడు సంవత్సరాలు, ఇది ఐదు సంవత్సరాలు, ఐదు ఇంటూ మూడు వందల డెబ్బై ఐదు రోజులు, అరవై ఐదు రోజులు అన్ని చేయగలుగుతారా వీళ్ళు అనేదే డౌట్.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అన్ని స్టోరీలకి ఏమన్నా వీళ్ళు ఫీడ్బ్యాక్ రెడీ చేసుకుని పెట్టుకుని ఉండాలి.
ఏమో ప్రిపేర్డ్‌గా పెట్టుకున్నారేమో. హ్మ్. హ్మ్.
అట్లయితే తప్పించి వర్కౌట్ కాదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
పాయింట్ అలా ఏంటంటే ఒక ఫైల్ తగలబడింది.
అవును.
ఫైల్ తగలబెడితే నాకు తెలియకడుగుతాను నేను, నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం, నేను ఒక ల్యాండ్ కబ్జా చేశాను అనుకుందాం.
హ్మ్.
కబ్జా చేసింది అది నా పేరుతో మార్చుకుంటే ఆ కాగితం వాడి దగ్గర ఉంటే కదా నాకు బెనిఫిట్,
హ్మ్. రెవెన్యూ ఆఫీస్‌లో ఉంటే. ఆ శాఖలో ఉండాలి.
ఉంటే కదా నేను అమ్ముకునే హక్కు ఉండేది.
హ్మ్. అవును.
వాడి దగ్గర తగలబడిపోతే నా దగ్గర కాగితం ఉంచుకుని ఏం చేసుకోవాలి, నేల గీసుకునేదా?
ఎందుకు పనికిరాదు. హ్మ్.